మీకు లోకంలో ఎప్పుడైనా రెండు మాటలు వినపడుతుంటాయి ఎంత ప్రమాదకరమైన విషయమైనా కానివ్వండి ఇంత పెద్ద కష్టం వచ్చిందండి అన్నారు అనుకోండి రుద్రాభిషేకం చేయించండి సుందరకాండ పారాయణ చేయండి చెండి హోమం చేయించుకోండి ఇవి చెప్తుంటారు చెండి హోమం అంత శక్తివంతం అవడానికి కారణం అంత రక్షణ కలిగి ఉండడానికి కారణం దుర్గమ్మ తల్లి యొక్క వైభవం అందు దాని ఎందుకు అందుకే దాని పేరే దుర్గా సప్తశతి దుర్గా పేరు కాదు దుర్గా అంటే ఏ శక్తుల యొక్క కూడిక కలిగితే దుర్గ అయిందో చెప్తుంది దుర్గా అన్న మాటలో దకారము ఉకారమో రకారమో ఘకారమో అకారమో కలిస్తే దుర్గా అంటే దైత్యనాశనం అట్లాగే ఉకారం విఘ్రమం పోగొడుతుంది విఘ్రహం అంటే కార్యంతి ఇంకా పని జరగకుండా పోతుంది అట్లా జరగకుండా పోయేటట్టు చేయగలిగిన విగ్రహం ఉకారము రకారము రోగనాశనం గకారము పాపనాశనం ప్రకారము శత్రునాశనం శత్రునాశనం అంటే నేను ఎవరి మీద శత్రుత్వం పెట్టుకుని వాళ్ళు నశించిపోవాలని కోరకూడదు శత్రునాశనం అంటే ఇతరులకు నా ఎద్దు శత్రుబుద్ధి ఉండకూడదు ఆయన నాకు శత్రువు అన్న భావన వారికి లేకుండుగా